Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి మే 5, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో నిన్న రాత్రి విపరీతమైనటువంటి గాలులు వీచాయి. సుమారుగా 70 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. దీంతో కువైట్లోని చాలా ప్రాంతాల్లో కొద్దిగా ఆస్తి నష్టం కూడా జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఏవైతే కార్ల కోసం షెడ్లు వేసింటారో అలాంటివి ఎగిరిపోవడం జరిగింది. అలాగే ఎడారి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గుడారాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా చాలా వరకు డ్యామేజ్ అయ్యాయి. అయితే ఈ ఒత్త గాలి వచ్చిందంటే లేదు, గాలితో పాటుగా దుమ్ము అలాగే తేలికపాటి వర్షం కూడా పడింది. సో ఆ కారణం చేత మొత్తం ఎక్కడికక్కడ దుమ్ము అయితే కనుక పేరుకుపోయింది. అయితే ఇవాళ ఉదయం నుంచి మాత్రం పరిస్థితి యథావిధిగా ఉంది. అయితే నిన్న సాయంత్రం ఇచ్చినటువంటి గాలులకి రాత్రి విమాన రాకపోకలు కూడా కొద్దిగా అంతరాయం అయితే కలిగింది. కొన్ని విమానాలని దారి మళ్లించడం కూడా జరిగింది. అయితే ఉదయానికి అన్ని కూడా సర్దుమణిగే, ఉదయం నుంచి బాగుంది వాతావరణం. అయితే ఇవాళ పగటి వేళ మాత్రం కొద్దిగా మేఘావృతమైంది, వేడి మాత్రం ఏమాత్రం తగ్గలేదు, దుమ్ము లైట్గా ఉండింది. అయితే రేపటి నుంచి మాత్రం దుమ్ము భారీగా ఉండనుంది. అది ఎన్ని రోజులు ఉంటుందంటే ఒక 4-5 రోజుల పాటు కొనసాగేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. శుక్ర లేదా శనివారం వరకు. ఇవాళ సోమవారం, మంగళ, బుధ, గురు, శుక్ర 4 రోజులు, శనివారం కూడా ఉండొచ్చు అంటున్నారు. మొత్తం మీద అంటే 4 నుంచి 5 రోజుల పాటు దుమ్ము అయితే కనుక కొనసాగనుంది ఈ ఇసుక తుఫాన్ అనేటువంటిది. సో పగటి వేళల్లో ఎక్కువగా ఉండనుంది, రాత్రి వేళల్లో మాత్రం కొద్దిగా తగ్గుముఖం అయితే కనుక పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా జాగ్రత్తలు అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ కూడా కొన్ని మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. వాటిని పాటించినట్లయితే మనం కొద్దిగా సేఫ్గా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అందులో పాటించాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి మనం చూసుకున్నట్లయితే, మనం వెహికల్ని డ్రైవ్ చేస్తున్నప్పుడు దృశ్యమాన్యత కనుక కొద్దిగా తక్కువగా ఉన్నట్లు అనిపిస్తే మనకి వేగం తగ్గించి జాగ్రత్తగా వాహనాలు నడపాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే వాతావరణ శాఖ వాళ్ళు వెలువడించేటువంటి సమాచారం ఏదైతే ఉంటుందో దాన్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. అలాగే సుస్థిరమైనటువంటి దూరాన్ని పాటించాలి. ముందు వెళ్తున్న వెహికల్కి మన వెహికల్కి తప్పనిసరిగా దూరం అనేటువంటిది పాటించాలి. ఎందుకంటే ఈ దుమ్ము తుఫాను వచ్చినప్పుడు మనకి సరిగ్గా వెహికల్స్ కనపడవు. ఆ సమయంలో మనం వెళ్ళి ఆ వెహికల్ని ఢీకొట్టడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొద్దిగా డిస్టెన్స్ అయితే కనుక మెయింటైన్ చేయాలని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ మీరు వాహనాన్ని పూర్తిగా ఆపివేయదలిస్తే కనుక తప్పనిసరిగా మీరు వాహనానికి హజార్ లైట్లు అయితే కనుక వేసి ఉంచాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే దుమ్ము కారణంగా మీకు రోడ్డు పూర్తిగా కనిపించకపోతే అప్పుడు మీరు వాహనాన్ని తప్పనిసరిగా సైడ్కి తీసి హజార్ లైట్లు వేసి ఉంచాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సైడ్కి వెళ్ళిపోవాలి తప్పనిసరిగా రోడ్ల నుంచి, ఎందుకంటే వెనక నుంచి వస్తున్న వెహికల్స్ ఒక్కొక్కసారి ఆగచ్చు, ఆగకపోవచ్చు, కాబట్టి ప్రమాదం జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇసుక పేరుకుపోయినటువంటి రోడ్లు ఏవైతే ఉంటాయో ఆ రోడ్ల పైన జర్నీ అయినటువంటిది ఆపుకోవడం చాలా వరకు మంచిది అని చెప్పేసి అంటున్నారు. వీటన్నిటితో పాటుగా ఈ విండోస్ అటువంటిది క్లోజ్ చేసి కారులో మనకి ఎయిర్ రీసర్క్యులేషన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది మనకి, అది తప్పనిసరిగా ఆన్ చేసి ఉంచుకోవాలని చెప్పేసి అంటున్నారు. అంటే విండోస్ని పూర్తిగా క్లోజ్ చేసేయాలి, లోపల ఎయిర్ రీసర్క్యులేషన్ మీకు సింబల్ కూడా మీకు నేను డిస్ప్లేలో చూపిస్తున్నాను, అలాంటి సింబల్ అయితే ఉంటుంది. డ్రైవర్లకు మ్యాక్సిమం తెలిసి ఉంటుంది. దాన్ని ఆన్ చేయడం వల్ల మనకి లోపల ఆ ఎయిర్ అంతా కూడా కొద్దిగా ఫిల్టర్ అయ్యి మనకు ఊపిరి ఆడడానికి కొద్దిగా అవకాశం ఉంటుంది. అది కంపల్సరీగా మనం ఆన్ చేసుకోవాలని చెప్పేసి అంటున్నారు. వీటితో పాటుగా చాలా ముఖ్యంగా డ్రైవింగ్లో సెల్ ఫోన్ అయితే కనుక యూజ్ చేయకండి, ఇది ఇంకా ప్రమాదం అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఈ విధంగా కొన్ని మార్గదర్శకాలు అయితే కనుక జారీ చేశారు కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వీటిని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా డ్రైవర్స్ వాళ్ళందరూ కూడా పాటించండి. ఎందుకంటే రానటువంటి 4-5 రోజుల పాటు ఏదైతే వాతావరణం అయితే కొనసాగనుంది, రేపటి నుంచి భారీగా ఉండనుంది. ఆల్రెడీ సౌదీ అరేబియాలో అయితే కనుక దుమ్ము తుఫాన్ ఎంటర్ అయిపోయింది, ఇక మన దగ్గరికి రావడానికి ఆలస్యం అయితే ఉంది. ఆల్రెడీ లైట్గా వచ్చింది, సో రేపటి నుంచి భారీగా ఉండనుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దానికి తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ఎవరైతే ఆరోగ్య సమస్యలు ఉంటాయో చూడండి, ఆస్మా ఇలాంటి అలర్జీలతో బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు బయట వెళ్తే కనుక మాస్క్ ధరించండి. అలాగే స్ప్రేలు ఇలాంటివి మీ దగ్గర పెట్టుకోండి. దానికి తగినటువంటి మెడిసిన్ అయితే కనుక మీరు యూజ్ చేయండి. లేకపోతే ఈ దుమ్ము కారణంగా అలర్జీలు ఎక్కువ అవడానికి, లేదంటే ఆస్మా ఉన్న వాళ్ళకి అయితే కనుక ఆయాసం ఎక్కువైపోయి కొన్ని ప్రాబ్లమ్స్ రావడానికి అయితే కనుక అవకాశం ఉంటాయి. కాబట్టి అలాంటి జాగ్రత్తలు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు పాటించగలరని చెప్పేసి ఆశిస్తున్నాను. గతంలో ఒక వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ వాళ్ళు ప్రస్తుతానికి సోషల్ మీడియాని నిశితంగా పరిశీలిస్తున్నారు. ఎవరెవరు ఏ యాక్టివిటీస్ చేస్తున్నారు సోషల్ మీడియాలో అనే దాని గురించి వాళ్ళు పరిశీలిస్తున్నారు అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. ఎప్పుడు ఒక నిఘా అయితే కనుక పెట్టింటారు అని చెప్పేసి. సో అందులో భాగంగానే అలాంటి నిఘా కారణంగానే మన ప్రవాసీలు ఒక 23 మంది అరెస్ట్ అయ్యారు. సాల్మియా ప్రాంతంలో వీళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి ఒక సోషల్ మీడియా ద్వారా తెలిసింది, ఒక పోస్ట్ ద్వారా కొంతమంది సాల్మియా ప్రాంతంలో గుమికూడబోతున్నారు అని చెప్పేసి. దాంతో వీళ్ళు పక్కగా ఆ సమయానికి వెళ్ళి అక్కడ రైడ్ చేశారు. 23 మందిని అదుపులో తీసుకున్నారు. ఆ 23 మందిలో 19 మంది ఖాదీ వీసా కలిగిన వాళ్ళు, అంటే 20 నెంబర్ వీసా కలిగిన వాళ్ళు ఉన్నారు. మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూన్ వీసా కలిగి ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారు. కాబట్టి వారందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. సో చూసారా, అది వాళ్ళకి ఎవరో చెప్పింది కాదు, సోషల్ మీడియా ద్వారా వీళ్ళకే తెలిసింది. సో సోషల్ మీడియా మనం ఎలాంటి పోస్టులు పెడుతున్నాం ఏంటి అనేది ఎప్పటికప్పుడు గవర్నమెంట్ అయితే కనుక పర్యవేక్షిస్తూనే ఉంటుంది, వాటిని ఒక పక్క కనిపెడుతూనే ఉంటుంది. మనం ఏదో పెట్టేస్తున్నాంలే, మనం తెలుగులో పెట్టాం వాళ్ళకి ఏం అర్థం అవుతుంది అని మాత్రం అనుకోకండి. మనం ఏ పోస్ట్ పెట్టినా సరే, ఏ భాషలో పెట్టినా సరే వాళ్ళు దాన్ని అర్థం చేసుకోవడానికి మార్గాలు ఉంటాయి. ఆ విధంగా వాళ్ళు ఎప్పటికప్పుడు వాటిని మానిటరింగ్ చేస్తూనే ఉంటారు.
సో ఆ విధంగా మానిటరింగ్ చేస్తున్నప్పుడు ఒక పోస్ట్ అయితే వీళ్ళకి దొరికింది. కొంతమంది ఒక సాల్మియాలోని ఒక చోట గుమికూడబోతున్నారు, ఒక దగ్గర సమావేశం అవబోతున్నారు అని చెప్పేసి సమాచారం దొరికింది. అక్కడికి వెళ్ళి చూస్తే ఉంది, అందరూ ఇల్లే ఖాదీ వీసా కలిగిన వాళ్ళు. ఖాదీ వీసా కలిగిన వాళ్ళు ఆ విధంగా వెళ్ళకూడదు కదా బయట, మరి ఎందుకు వచ్చారు? నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినట్లే కదా. సో ఆ కారణం చేత వారిని అదుపు తీస్తున్నారు. కాబట్టి మీలో కూడా ఎవరైనా సరే ఈ బయట ఏరియాల్లోకి వెళ్ళి ఏదైనా మీటింగ్లు కానీ ఇలాంటివి పెట్టాలనుకుంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించుకోండి. గవర్నమెంట్ తగినటువంటి పర్మిషన్స్ ఉన్నాయా లేదా, అలాగే అక్కడికి వస్తున్నట్టు వాళ్ళు ఎవరు రావచ్చు ఏమిటి అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఈ విధంగా ఒకసారి కానీ తనిఖీలు జరిగాయి అనుకోండి, పట్టుబడితే చాలా ఇబ్బంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మనలో చాలామందికి పర్ఫ్యూమ్ కొట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అయితే పర్ఫ్యూమ్ వాడడం అనేటువంటిది మంచిదా అనేసి అంటే నా అభిప్రాయానికి వస్తే మాత్రం మంచిది కాదు. కానీ ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. కొంతమందికి అది అలవాటు ఉంటుంది, వాడేవాళ్ళు వాడుతూ ఉంటారు. సో అది వాడకపోతే వాళ్ళకి కొద్దిగా అసౌకర్యంగా ఉంటుంది, వాళ్ళు వాడుతూ ఉంటారు. కానీ నా వరకైతే మాత్రం పర్ఫ్యూమ్ నేను వ్యతిరేకిస్తాను, వాడకూడదు అని చెప్పేసి అంటాను. ఎందుకంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. సో అందులో ఒక రీజన్ గురించి ఇవాళ మీకు నేను చెప్తాను. కువైట్లోని హవల్లి ప్రాంతంలో ఒక ఇద్దరు వ్యక్తులు ఈ పర్ఫ్యూమ్ కారణంగా ప్రాణాలు పోగొట్టుకోబోయారు. నిజం, మీరు వింటున్నది నిజమే. వాళ్ళు ఇంకా కొంత సమయం కనుక ఆలస్యం అంటే ప్రాణాలు పోయే వాళ్ళకి. సమయానికి ఎట్లా టైం బాగుండి బతికారు వాళ్ళు. ఏం జరిగిందంటే హవల్లి ప్రాంతంలో ఒక ఇద్దరు వ్యక్తులు అపస్మారక స్థితిలో ఉన్నారు. దీన్ని గమనించి భద్రతా అధికారులకు సమాచారం అందించారు. పారామెడికల్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. ఏమైంది ఏంటి అని చెప్పేసి వాళ్ళని వెళ్ళి చూస్తే వాళ్ళు పర్ఫ్యూమ్ కారణంగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు, ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి వాళ్ళు గుర్తించారు. దాని తర్వాత వాళ్ళని లేపారు. కొద్దిగా స్పృహ ఇతనికి వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు చెప్పింది, మేము ఇక్కడికి ఎలా వచ్చామో మాకే తెలియదు అని చెప్పేసి అన్నారు. కాకపోతే అప్పటికే వీళ్ళు కొద్దిగా మద్యం కూడా సేవించున్నారంట. సో ఫస్ట్ పాయింట్ మద్యం సేవించున్నారు, అలాగే పర్ఫ్యూమ్ యూజ్ చేశారు. ఆ పర్ఫ్యూమ్ కూడా ఒక మంచి బ్రాండెడ్కి సంబంధించిన పర్ఫ్యూమే. అయితే ఆ పర్ఫ్యూమ్ కొద్దిగా డోస్ ఎక్కువ అవడం కారణంగా వాళ్ళకి ఈ విధంగా అపస్మార స్థితిలోకి వెళ్ళిపోయారు. సో పర్ఫ్యూమ్ అనేటువంటిది అన్ని వేళల్లోనూ మంచిది కాదు. కొంతమందికి ఈ విధంగా ప్రాబ్లమ్స్ కూడా కొని తెస్తూ ఉంటుంది. సో ఆ విధంగా వాళ్ళకి కొద్దిగా టైం బాగుండి బతికారు. కాకపోతే వారిపైన ప్రస్తుతానికి కేసులు ఏదైనా నమోదు చేస్తారు. ఎందుకంటే పబ్లిక్గా మద్యం అనేటువంటిది సేవించడం ఒకటి, ఈ విధంగా పబ్లిక్ ప్లేస్లో పడిపోవడం. సో ఆ విధంగా వీళ్ళపైన కేసు అయితే నమోదు చేసిండారు. మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. సో పర్ఫ్యూమ్ అనేటువంటిది సైన్స్ పరంగా చూసుకున్నట్లయితే కనుక మంచిది కాదండి. ఓకేనా. కొంతమందికి అలవాటు ఉంటుంది, వాడుతూ ఉంటారు. ప్రతిదానికి పర్ఫ్యూమ్ వాడుకోవడం, బయట వెళ్తూ ఉంటారు. ఈ స్ప్రేలు ఇలాంటివి అయితే చాలా ఎక్కువ యూజ్ చేస్తుంటారు. వాడకండి. ఎందుకంటే అవి వాడడం వల్ల చాలా రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫస్ట్ వచ్చి సైనసైటిస్ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది, అలర్జీస్ ఎక్కువ అవుతాయి. అలాగే కొంతమందికి స్కిన్ అలర్జీలు వస్తాయి. స్కిన్ అలర్జీతో పాటుగా ఫైనల్గా క్యాన్సర్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్తున్నది కాదు, ఆల్రెడీ సైంటిస్టులు నిరూపితం చేసినటువంటి రిజల్ట్స్ అవి. కాబట్టి పర్ఫ్యూమ్ కొట్టుకునేటప్పుడు ఆ సమయానికి వాళ్ళకి కొద్దిగా మంచి వాసన రావచ్చేమో కానీ దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా విపరీతంగా ఉంటాయి. అది అప్పటికప్పుడే రావవి, కొద్దిగా టైం తీసుకున్న తర్వాత వస్తాయి. కాబట్టి ఈరోజు నేను కొట్టుకున్నా నాకేం కాలేదు అనుకుంటే అప్పటికప్పుడే రాదు కదా, అది కొంత సమయం అనేది పడుతుంది. 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, 10 ఏళ్ళు పట్టచ్చు. కానీ పర్ఫ్యూమ్ అలవాటు ఉన్న వాళ్ళకి ఎప్పటికైనా సరే అది కొద్దిగా ప్రాబ్లమే. కాబట్టి పర్ఫ్యూమ్స్ జోలికి మ్యాక్సిమం వెళ్ళకుండా ఉండడానికే ట్రై చేయండి. ఏదో సమయం సందర్భం ఫంక్షన్స్కి వెళ్తున్నప్పుడు ఎప్పుడైతే ఓకే, వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి కాబట్టి ఏదో లైట్గా పర్ఫ్యూమ్ కొట్టుకుంటే పర్లేదు. కానీ కొంతమంది ప్రతిదానికి నిద్ర లేనప్పటి నుంచి నైట్ వరకు అసలు స్నానం చేసినా చేయకపోయినా కూడా పర్ఫ్యూమ్ కొట్టుకుని బయట వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ అలవాటు అయితే ఇంకా మంచిది కాదు, దాన్ని కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. మీరు కావాలంటే గమనించండి, ఎవరైతే పర్ఫ్యూమ్స్ ఎక్కువగా వాడుతుంటారో వాళ్ళకి అలర్జీలు తప్పనిసరిగా ఉంటాయి. ఆస్మా కానీ, లేదంటే సైనసైటిస్ ప్రాబ్లం కానీ, లేదంటే స్కిన్ అలర్జీలు కానీ ఇలాంటివి తప్పకుండా ఉంటాయి. కావాలంటే ఒకసారి మీరు ఎవరినైనా సరే గమనించి చూడండి. అంటే అలా 100% ఉండాలని లేదు, మ్యాక్సిమం మెజారిటీ భాగం అలాంటి అలర్జీలు వాళ్ళకి ఉండడానికి అయితే అవకాశాలు ఉంటే ఒకసారి మీరు గమనించి చూడండి. ఫర్వానియా పోలీస్ స్టేషన్లో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు కంప్లైంట్ ఇచ్చాడు, తన ఇంట్లో పనిచేస్తున్నటువంటి పని మనిషి దొంగతనం చేసింది అని చెప్పేసి. అది కూడా తను ఇంట్లో లేనటువంటి సమయంలో బెడ్రూమ్ తాళాలు ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బంగారం, డబ్బులు దొంగతనం చేసి పారిపోయింది అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. సో ప్రస్తుతానికి భద్రతా అధికారులు కంప్లైంట్ అయితే నోట్ చేశారు. ఆవిడ గత కొద్ది నెలలుగా ఆ ఇంట్లో అయితే పని మనిషిగా పనిచేస్తున్నంట. సో ఓనర్ లేని సమయంలో దొంగతనం చేసిందని చెప్పేసి అంటున్నాడు. సో కేసు నమోదు చేశారు. దర్యాప్తు అనేది ప్రారంభించి ఆ పని మనిషిని అదుపులో తీసుకొని వీలైనంత త్వరగా వారికి ఏవైతే వస్తువులు పోయో వాటిని అప్పచెప్పి ఆ పని మనిషి పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్కి ఎవరైనా సరే అక్రమంగా మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేస్తే వారిని ఎప్పటికప్పుడు కట్టడి చేస్తున్నారు కస్టమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో అందులో భాగంగానే యూకే నుంచి కువైట్కి వస్తున్నటువంటి మాదకద్రవ్యాలు కొన్నింటిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. సో అది భారీగానే తరలిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అందులో ఎంతెంత ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే సుమారుగా 50,000 లిరికా మాత్రలు ఉన్నాయి. అలాగే 3 కేజీల హాషిస్, 4 కేజీల అనుమానిత లిక్విడ్, అంటే లిక్విడ్ రూపంలో ఉన్నటువంటి కెమికల్ అది. సో అది కూడా మాదకద్రవ్యాలకు సంబంధించింది. వాటిని అదుపులో స్వాధీనం చేసుకున్నారు. అలాగే వాటిని తరలిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించిన పర్స్ని ఫహీల్ ప్రాంతంలో పోగొట్టుకున్నానని చెప్పేసి అంటున్నారు. ఆ పర్సులో ఆయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు, అలాగే కొంత డబ్బులు మరియు బ్యాంక్ కార్డులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక అజాజ్ అహ్మద్ సయ్యద్ హుస్సేన్ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే అజాజ్ అహ్మద్ సయ్యద్ హుస్సేన్ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ బ్యాంక్ కార్డు కానీ మీకు దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 19 పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర కొద్దిగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
అదే మనం ఈ బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం స్వల్పంగా పెరిగింది. మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా 645 ఫిల్స్ పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 35 దినార్ల 347 ఫిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 94 ఫిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.